రాజాం అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కల్తీ మద్యం ఉత్పత్తి, విక్రయానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఘన నిరసన చేపట్టింది. సోమవారం రాజాం టౌన్లోని ఎక్సైజ్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి ప్రభుత్వ విధానాలను ఖండించారు. రాజాం అసెంబ్లీ సమన్వయకర్త డాక్టర్ తలే రాజేష్ నేతృత్వంలో రాజాం టౌన్ నాలుగు మండలాల వైఎస్ఆర్సీపీ మహిళా నాయకులు, పార్టీ కార్యకర్తలు, ప్రముఖులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. కల్తీ మద్యంపై సిబిఐ దర్యాప్తు కోరుతూ వినతి పత్రం ఎక్సైజ్ అధికారులకు అందజేశారు. డాక్టర్ తలే రాజేష్ మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో కల్తీ మద్యం వల్ల ఎవరూ మరణించలేదని కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన దర్యాప్తు నివేదిక ఇదే నిరసనమని గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కాలంగా కల్తీ మద్యం వ్యాప్తి పెరిగి ప్రజల ప్రాణాలను ముప్పుగా మార్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. అతను కల్తీ మద్యం వెనుక కూటమి ప్రభుత్వ పెద్దల సహకారం ఉందని, దీనిపై సిబిఐ దర్యాప్తు తప్పనిసరి అని డిమాండ్ చేశారు. బెల్ట్ షాపులు, అక్రమ మద్య వాహకులను నిరోధించాలని, ప్రజల ఆరోగ్యం కోసం సరైన మద్యం సరఫరా చేయాలని పిలుపునిచ్చారు. మాజీ శాసనసభ్యుడు తలే భద్రయ్య మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో జరిగిన అనేక అవకతవకలను సిబిఐ విచారించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాజాం పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు పాలవలస శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి టి అచ్చెన్నాయుడు, ఎంపీపీ ప్రతినిధి రాజగోపాల్ నాయుడు, రేగిడి వైఎస్ ఎంపీపీ బురద జగన్, ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు మరిచెర్ల గంగారావు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పార్టీ కార్యకర్తలు, మహిళలు విస్తృత సంఖ్యలో పాల్గొన్నారు.
నిరంజన్ గారి యొక్క ఆదేశాల మేరకు, బొత్స సత్యనారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు రాజాం నియోజకవర్గంలో ముఖ్య నాయకులు అందరము, వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఇక్కడ ఎక్సైజ్ కార్యాలయానికి రావడం జరిగింది. వచ్చి ఏదైతే రాష్ట్రంలో అరాచకమైన పరిపాలన జరుగుతుందో, ఏదైతే పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందో, ముఖ్యంగా మద్యం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాలసీలు వల్ల ఎంతగా నష్టం జరుగుతుంది అనేది తెలియజెప్పడం కోసం రావడం జరిగింది. అలానే ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి ఈరోజు సిఐ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే హామీలు ఉన్నాయో సూపర్ సిక్స్ అనేది అవి కూడా గాలికి వదిలేసిన పరిస్థితి. ఒక పక్క మీరు చేయాల్సింది చేయకపోగా ఇలాంటి తప్పుడు చర్యలు చేయడం చాలా హేయకరమైన చర్యలు. అలానే ఈరోజు కల్తీ మద్యం మొత్తం మీద మీరు తగు చర్యలు తీసుకోవాలి. ఇన్ని జరిగినా సరే మీరు ఒక్క బెల్ట్ షాప్ మీద దాడి చేయడం కానీ, లేకపోతే ఒక్కరిని అరెస్ట్ చేయడం కానీ చేయట్లేదు అని అంటే వాళ్ళందరికీ కూడాను మీరు దన్నుగా నిలబడే ప్రయత్నం చేస్తున్నారు. అది చాలా తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు దీని మీద కానీ మీరు తగు చర్యలు తీసుకోకపోతే ప్రజలే స్వచ్ఛందంగా రోడ్డు మీదకు వచ్చి దీని మీద మిమ్మల్ని నిలదీసి ప్రజా కోర్టులో మిమ్మల్ని తీవ్రంగా శిక్షిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాత్రికేయ మిత్రులకు, వైఎస్ఆర్ కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్. నిరంజన్ గారి యొక్క ఆదేశాల మేరకు, బొత్స సత్యనారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు రాజాం నియోజకవర్గంలో.